హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ముందుగా పచ్చి రొయ్యల్ని పసుపు ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దాని తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇలా మన ప్రాన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం కూరగాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా దోరగా వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే వేరొక కడాయిలో కోడిగుడ్లు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ మనం వేయించి పెట్టుకున్న పచ్చి రొయ్యలు అండ్ కోడిగుడ్లు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా అండ్ మన కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కాసేపు అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే ఆంధ్ర స్టైల్ పచ్చి రొయ్యల కోడిగుడ్డు కర్రీ రెడీ అయిందండి.